Hi, this is Priya. Welcome to S R news. విద్యుత్ ఛార్జీలు వడ్డన, టోల్గేట్ వసూళ్ల బాదుడు, నిత్యావసర సరుకులకు రెక్కలు. ప్రెస్ మీట్లో ప్రజా సంఘాల ఆగ్రహం. కాకినాడ జిల్లా పిఠాపురం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానంపై వ్యవహరిస్తున్న తీరుకు ప్రజా సంఘాలు మండిపడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం దేశ సంపద కార్పొరేట్ శక్తులకు దోచిపెడుతున్న తీరుకు భజన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా తందానా పలకడం సమంజసం కాదు అని, నిత్యావసర ధరల్లో తగ్గింపుకి చర్యలు లేవని, ఎన్నికల్లో హామీ మర్చిపోవడం సమంజసం కాదు అని, అధిక ధరలు పెంచి ప్రజల మీద భారం మోపుతున్నారని ఆదివారం ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ప్రజా సంఘం నాయకులు మీడియాలో మండిపడ్డారు. ప్రజా సంఘాల నాయకులు సాకా రామకృష్ణ, రాజాల నాగేశ్వరరావు, కండవల్లి సుబ్బారావు, మట్టా జాన్ పేట్రిక్ ఛార్జింగ్ పెట్టుపై జాతీయ రహదారులపై టోల్గేట్లు వసూలు అధికంగా అవుతున్నాయని, అది కాకుండా జిల్లా టోల్గేట్ల, మండల టోల్గేట్లు ఏర్పాటుపై కూటమి ప్రభుత్వం నియామకాలు చేయడం దారుణమని, ఈ టోల్గేట్లే అంశం వెనక్కి తీసుకోవాలన్నారు. నిత్యావసర ధరలు ఆకాశాన్ని కడ్డిస్తున్నాయి అని, ధరల నియంత్రణలో ప్రభుత్వం విఫలమైంది అని, ఆయిల్ ప్యాకెట్ దగ్గర నుండి ఉప్పు, పప్పు, బియ్యం, కాయగూరల వరకు అధిక ధరలు ఉన్నాయని, కూటమి ప్రభుత్వం మంచి ఆలోచన చేసి ధరల నియంత్రణను చేపట్టాలి అని ఆయన వ్యాఖ్యానించారు. విద్యుత్ ఛార్జింగ్, టోల్గేట్లు వసూలు, నిత్యావసర ధరలు తగ్గించకపోతే ఉమ్మడి కార్యాచరణగా ఉద్యమిస్తాము అని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గణపతి, విఎస్ రెడ్డి, పెదపాటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ పామ్ ఆయిల్ ధరలు కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ నూట ఇరవై రూపాయలు ఉండే కేజీ ప్యాకెట్ రెండు వందల రూపాయలకి వెళ్ళిపోయింది. అలాగే కిరాణా సామాన్లు, ఉప్పులు, పప్పులు కూడా విపరీతమైన రేట్లు పెరిగిపోయినాయి. రైతు బజార్లో కూడా ఆ బియ్యం రేట్లు కూడా ఎక్కడ సబ్సిడీకి ఎక్కడ అమలు పరిచినట్టు ఎక్కడ దాఖలాలు లేవు.
ఐదున్నర ఆరు ఐదుడికి ఎక్కడ పడితే అక్కడ బ- బళ్ళు ఆపేస్తున్నారు, ఆటోలు ఆపేస్తున్నారు, కార్లు ఆపేస్తున్నారు. పదివేల పద పదివేలు ఏడు వందల రూపాయలు కోటి పైన కట్టించుకున్నారు. మంది ఎవరు అమలు చేయమన్నారు? ఈ పైన పదిహేడు పదిహేడు పదివేలు ఏడు వందలు గవర్నమెంట్ కడతమేంటి? మంది ఆపేయచ్చు కదా. మంది ఆపేసి ఈ డబ్బులు వచ్చి ఈ కొంపలు తాకట్టు పెట్టి, బంగారు తాకట్టు పెట్టి మీకు కోర్టులో పైన కడుతున్నారా? పోలీసు వాళ్ళని, ట్రాఫిక్ వాళ్ళని అందరినీ ఉసుకెళ్ళిపేసి డిపార్ట్మెంట్ అంతా రోడ్డు మీద పెడుతున్నారా? ఎక్కడ తెచ్చి పెడతారు పదివేలు ఏడు వందల రూపాయలు? మళ్ళీ బైక్ ఆపేస్తే మళ్ళీ బైక్ స్టేషన్లో తెచ్చి తేవాలంటే అదో రెండు వేలు మూడు వేలు దానికి అవుతుందా? ఎక్కడ తెచ్చి కడతారు చెప్పండి? మీరు మందు అమలు చేయడం ఏంటి? ఈ డబ్బులు క- కట్టించుకోవడం, మళ్ళీ దాని మీద మందు రేటు దాంట్లో కమ్మీ చెప్తున్నారా? ఈ ఆటోలు బైకుల మీద, ఈ ఆటోల మీద, కార్ల మీద పదిహేను వేలు ఇరవై వేలు ఎక్కడ తెచ్చి కడతారు?
అందరికీ నమస్కారం. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము చేసే పని ఏంటంటే, ఇప్పుడు జాతీయ రహదారులపై ఈ వాహనాల మీద ఈ ప్రభుత్వం వారు చాలా ఎక్కువ ధరలు అధికంగా వసూలు చేస్తూ రవాణా శాఖని ఎంతో ఇబ్బంది పెడుతూ ప్రతి టోల్గేట్ల దగ్గర చాలా ఎక్కువ రూపంలో వసూలు చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ముఖ్యంగా జాతీయ రహదారులు, జాతీయ టోల్గేట్లు, తర్వాత జిల్లా టోల్గేట్లు కూడా పెడతామని అన్నారంట, మళ్ళీ మండల టోల్గేట్లు కూడా పెడతామని అన్నారంట. ఇలా చేసుకుంటూ పెట్టుకుంటూ పోతే సామాన్య ప్రజలు బతకడం చాలా కష్టం.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధరలు నియంత్రణ చేస్తానని ఆనాడు చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్నికల ప్రచారంలో చెప్పడం జరిగింది. ఇవాళ కరెంటు ఛార్జీలు తగ్గించకపోగా పద్దెనిమిది వేల కోట్లు ఆంధ్ర రాష్ట్ర ప్రజ ప్రజానీకం మీద భారం మోపుతా ఉన్నారు. మీరు ఎన్నికల ప్రచారంలో ఏమన్నారో ఏమన్నారో ఒక్కసారి గుర్తించుకోవాలని ఈ సందర్భంగా ప్రజా సంఘాల తరఫున అడుగుతా ఉన్నాం. మీరు కరెంటు ఛార్జీలు మేము అధికారంలోకి వస్తే తగ్గిస్తాం, పెంచబోమని ఆ వేళ డబ్బా కబుర్లు చెప్పడం జరిగింది. ఇవాళ మీరు చేస్తున్నది ఏమిటని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎవరైతే ఈ కరెంటు ఛార్జీలు సంబంధించి అదనపు కరెంటు ఛార్జీలకు సంబంధించిన అనిల్ అంబానీ అతను ఎవరికైతే లంచం ఇచ్చారో ఆ విషయాన్ని పక్కదోవ పట్టిస్తూ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించే శైలిని, ఆయన అధికారంలో ఉన్నారు, అధికారంలో ఉండి కూడా అక్కడ దొంగ ఎవడన్నది పట్టుకుని ఇక్కడ సిబిఐ ఎంక్వైరీ చేయొచ్చు, ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేయొచ్చు, ఇవన్నీ చేసి దొంగ ఎవడో పట్టుకుని అది శిక్షించవలసిన అవసరం ఉంది. కానీ మేనవేషాలు ఇక్కడ అతని అనుభవం అంతా ఉపయోగించి తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఇది ప్రజా సంఘాలుగా మేము ఖండిస్తా ఉన్నాం. కాబట్టి ఈ విద్యుత్ ఛార్జీలు అనేవి ప్రజల మీద భారం ఇరవై సంవత్సరాలు వరకు కూడా భారం పడుతుందని మేము మేము రాత్రి రౌండ్ పే రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా మేము విన్నాం. ఇది ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ప్రజల మీద విద్యుత్ భారం తగ్గించకపోతే ప్రజా సంఘాలుగా మేము తీవ్ర ఉద్యమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.